Right, మనం ఇప్పుడు హుస్నాబాద్ నియోజకవర్గంలోని హుస్నాబాద్ నడిబొడ్డునే ఉన్నాం. మనం public talk తీసుకోవడంలో భాగంగా ఇక్కడికైతే వచ్చినాం. సంవత్సర కాలంగా కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఎట్లా ఉంది, గత పదేళ్లలో బీఆర్ఎస్ పాలన ఎట్లా ఉంది, ప్రజలు ఏమనుకుంటున్నారు, హుస్నాబాద్ గడ్డ ప్రజలు ఏమనుకుంటున్నారు కూడా తెలుసుకోవడంలో భాగంగా ఇవాళ మనం హుస్నాబాద్కి వచ్చినాం. ఇక్కడ హోటల్ దగ్గర కొంతమంది ఉన్నారు, వాళ్ళని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సరే, మీ పేరు?
నా పేరు బుర్రా శ్రీనివాస్ గౌడ్.
బుర్రా శ్రీనివాస్ గౌడ్ గారు.
నేను గౌడ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షునిగా పనిచేస్తా ఉన్నా.
ఓకే.
గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ పాలనలో మరి రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, మరి కొన్ని పథకాలు అప్పుడు ఆకర్షించిన ప్రజలకు బాగా ఉండే దగ్గరలో.
అవును.
కానీ మొన్నటి ఎన్నికలలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం నిజంగా మరి కొత్త కొత్త హామీలు, నాలుగు వేల పెన్షన్ అయితేనేమి, rythu bharosa పెంచడైతేనేమి, మరి అన్ని రకాల ఏదో కొంత కొత్త మార్పు రావాలని ప్రజలు అనుకున్నారు. అనుకొని మ్యాండేట్గా తీర్పు ఇచ్చారు కాంగ్రెస్ ప్రభుత్వానికి.
ఓకే.
కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వన్ ఇయర్ ఏర్పడిన తర్వాత ఏం జరుగుతుందంటే మరి నాలుగు వేల పెన్షన్ కానీ, మరి ఇరవై ఐదు వందల మహిళలకు కానీ, మరి కొన్ని ఇచ్చిన హామీలలో ఆరు హామీలు అని చెప్పి చెప్పినప్పుడు గ్యారెంటీలలో అందులో కేవలం ఒక మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఒకటి, ఒక ఎలక్ట్రిసిటీ మన బల్బు ఒక బల్బు ఉన్న వారికి ఉచిత విద్యుత్ తప్ప మరి ఇంకా మిగతా అయితే ఏమీ అమలు ఇంకా కాలేదు, కావాలనేది ప్రజలు అనుకుంటా ఉన్నారు.
ఉచిత ఉచిత విద్యుత్,
ఇంపార్టెంట్ మహిళలకు ఏదైతే ఇరవై ఐదు వందలు ప్లస్ నాలుగు వేల పెన్షను ఖచ్చితంగా మరి రైతు బంధు, rythu bharosa ఒకవేళ నిజంగా రుణమాఫీ అనేది ప్రజలు కొంత యాక్సెప్ట్ చేస్తున్నారు, కానీ అందులో ఫిఫ్టీ పర్సెంట్ వచ్చింది, ఇంకా మిగతా వారికి వస్తే కొంత అనుకూలత ఉంటుంది. rythu bharosa మీద ప్రజలలో బాగా అసమ్మతి ఉంది ఇప్పుడు ఈ ప్రభుత్వం. ఎందుకంటే rythu bharosa అనేది గత ప్రభుత్వం పది సంవత్సరాలు ఉన్నప్పుడు అప్పుడు ఎంత ఇబ్బందులు ఉన్నా కానీ kcr గారి నాయకత్వంలో అప్పుడు ప్రతి రైతుకు rythu bharosa అయితే చాలా మంది సంతోషంగా ఉన్న ప్రజలు. కానీ ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత rythu bharosa ఏకపోడు ఈ పార్టీకి మాత్రం మైనస్ అని చెప్పగలుగుతాను.
అంటే ఈ పార్టీ ఏం చెప్తుందంటే rythu bharosa విషయంలో మీరు అన్నట్టుగా చెట్లకు, పుట్టలకి, రహదారులకు కూడా ఇచ్చారు కాబట్టి సో అవన్నీ కట్ చేయాలి, కొంత ప్రక్షాళన చేయాల్సి ఉన్నది. సో ఇంకా మళ్ళీ పది ఎకరాల లోపల ఇవ్వాలని చెప్పేసి కూడా ప్రజలు కోరుకుంటున్నారు. సో ఇట్లాంటి మార్పులు చేర్పులు చేయాలి, అందుకనే లేట్ అయిందని అంటారు వాళ్ళు.
గత ప్రభుత్వంలో సమగ్ర సర్వే చేసినప్పుడే ప్రతి మొత్తం రాష్ట్రం అంతటా ప్రతి విలేజ్లో ప్రతి సభ్యుంది ఎవరికి ఎంత భూమి ఉన్నది అనేది, అది నా అగ్రికల్చరా నాన్ కల్చరా అనేది ప్రతిదీ ప్రభుత్వం మీద రిపోర్ట్ ఉంది. మరి ఆ రిపోర్ట్ను ఆధారంగా తీసుకొని ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి మరి ఇది చెట్ల గుట్టలా అని తెలుసుకొని ఎవరికి ఇవ్వాలి, ఎంతవరకు ఇవ్వాలని చేయొచ్చు కదా. దానికి ఉపసంఘం కమిటీ వేసిండ్రు.
ఓకే.
మరి ఇప్పటిదాకా ఎందుకు నానుస్తున్నారు? నిజంగా దానికి ఒక లిమిట్ పెట్టేది ఉండే, ఐదు ఎకరాల పది ఎకరాలు ఒక లిమిట్ పెట్టి తీసుకుంటే సంతోషపడతారు ప్రజలు.
ఓకే.
కానీ అది ఏదో ఒకటి క్లియర్ చేసి ప్రజలకు ఇస్తేనే కొంత ఏదో ఉపశమనం ఉంటుంది తప్ప ఇంకా నానిస్తే ఇంకా వ్యతిరేకత వస్తుంది ఈ ప్రభుత్వం మీద.
అంటే సంక్షేమ పథకాల విషయంలో రేవంత్ రెడ్డి చెప్తున్న ముచ్చట ఏంటంటే వచ్చిన కొత్తలో కూడా గదే అన్నాడు, ఏదో లంకె బిందెలు అనుకో ఉన్నాయనుకొని వస్తే ఖాళీ బిందెలు ఉన్నాయని. అంటే గత పాలకులు మొత్తం అప్పుల పాలు చేసిరు, వాళ్ళ కట్టిన వాళ్ళు చేసిన అప్పులకే మిత్తిలు కట్టుకుంటూ వస్తున్నాం, అందుకే మంచం ఎంత ఎంత ఉంటే అంతే కాళ్ళు దాపుకోవాలి, పరిస్థితి బాగాలేదు, అందుకే కొంచెం సంక్షేమ పథకాల విషయంలో జర వెనక ముందు ఎంత అంటున్నాను.
ఒక్క మాటనే స్పష్టంగా చెప్తా, పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఏమన్నా మనం అప్పుల కుప్ప చేసిపోయింది kcr అని మాట్లాడినారు. మరి ఇవాళ ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పు కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది కదా. మరి చేసినప్పుడు ఇవే ఏ ప్రభుత్వం వచ్చినా ఏది చేసినా సంక్షేమ పథకాల విషయంలో కానీ ప్రభుత్వ పాలసీ పట్ల కానీ అప్పు అనేది ప్రభుత్వంలో అయితేనే ఉంటుంది, చేస్తూనే ఉంటుంది, అది కామను.
ఉమ్. ఉమ్.
ఇంకా గతంలో చేసిన ప్రభుత్వం మీద విమర్శలు మానుకొని ఇప్పుడున్న ప్రభుత్వం ప్రజలకు ఏం చేయాలి, వాళ్ళ మన్నన ఎట్లా పొందాలి, రేపు భవిష్యత్తులో మళ్ళీ అధికారానికి ఎట్లా రావాలని ఆలోచించాలి తప్ప ఇంతసేపు అంతకుముందు జరిగింది ఏంటి ఇప్పుడు అవన్నీ మానుకోవాలని చెప్పి నేను అంటా ఉంటున్నా.
ఉమ్. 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 సో ఇప్పుడు వీళ్ళకి అవకాశం ఇచ్చారు కాబట్టి వీళ్ళు అప్పు చేసిరా ఏం చేసిరా కానీ చేయాలంటావు సంక్షేమ పథకం.
హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వం మీకు ప్రజలు మీకు మైండెడ్ ప్రభుత్వాన్ని అప్పచెప్పారు కాబట్టి మీ ప్రజలకు అనుగుణంగా ఏం చేయాలో మీరు ఇచ్చిన హామీలు ఏంటియో అవి ఇవ్వాలి, ప్రజల మన్ననలు పొంది మళ్ళీ రావడానికి అవకాశం ఉంటుందని చెప్పి అనుకోవాలి తప్ప ఇంకా పోయిన ప్రభుత్వం మీద విమర్శలు చేసుడు మానుకోవాలని చెప్తున్నాను.
ఉమ్. ఉమ్. కొత్త పెద్దగా మార్పులు ఏం రాలేదంట ఈ సంవత్సర కాలంలో.
పెద్దగా నేనైతే నేను అనుకున్న దానిలో వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీలలో కేవలం రెండే రెండు చెప్పిన కదా, విద్యుత్ అయితేనేమి మహిళలకు బస్సులు తప్ప.
ఆ.
మెయిన్గా ఇంకా ప్రజలలో ఇంకా మన్నన పొందాలంటే ఇరవై ఐదు వందలు అయితేనేమి, నాలుగు వేల పెన్షన్లు అయితేనేమి, ఆధార్ కార్డులు అయితేనేమి, చాలామంది ఇప్పటి వరకు ఇంకా ఆధార్ కార్డు లేని వాళ్ళు ఉన్నారు ఈ రాష్ట్రంలో.
ఉమ్.
ఏం చేస్తుంది ప్రభుత్వం? మొన్న సర్వే చేస్తున్నారు, ఎందుకు ఎందుకు ఆ సర్వేలో మరి ఆధార్ కార్డులు ఎందుకు ఇస్తామని ప్రకటిస్తలేరు?
ఉమ్. ఆ. ఉమ్.
కొత్త పెన్షన్లు లక్షలాది మంది ఉన్నారు వృద్ధులు, వికలాంగులు, ఎందుకు వితంతువులు ఉన్నారు, ఎందుకు ఇస్తలేరు?
ఉమ్. ఉమ్.
అసలు అన్నీ ఇచ్చేటి అని పక్కలో పెట్టి ఏదో మీద షోక్ టాప్ చేసుకుంటా పోతే ప్రజలు ఎట్లా యాక్సెప్ట్ చేస్తారండి?
అంటే ఈ నాలుగైదేళ్ళల్లో వీళ్ళు ఇవన్నీ పూర్తి చేస్తారనే నమ్మకం ఏమన్నా అనిపిస్తుందా లేకపోతే కష్టమంటారా?
ఇప్పుడు ప్రజలు ఐదేళ్ళు అధికారాలు ఉంటుంది ఏ పార్టీ అయినా, ప్రజలు ఏమనుకుంటారంటే వచ్చినాక ఆరు నెలల్లో మూడు నెలల్లో అంత ఈజీగా మాట్లాడరు.
ఉమ్.
ప్రజానికి చాలా తెలివికల్లోళ్ళు.
ఆ, ఇంక జర వెయిట్ చూసి
కనీసం వన్ ఇయర్ తర్వాతనైనా ఇంకా మీరు ఇచ్చిన హామీలలో అమలు కాకపోతే ప్రజలు ఆటోమేటిక్గా వ్యతిరేకత వస్తుంది. ఇప్పటికే వ్యతిరేకత వచ్చిందని నేను అనుకుంటా ఉన్నా.
ఉమ్. ఓ వన్ ఇయర్ దాకా అయితే వేచి చూసే ధోరణి ఉన్నారు కానీ ఇక ఇక మాట్లాడడం స్టార్ట్ చేస్తారంటూ.
హండ్రెడ్ పర్సెంట్ రేపు రెండు వేల ఇరవై ఐదులో జనవరి తర్వాత కొత్త సంవత్సరంలో ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీల మీద ఎన్ని అమలు అవుతున్నాయి, ఏం చేయాలి, ఎన్ని ఎన్ని హామీలు ఇచ్చారు అనేది హండ్రెడ్ పర్సెంట్ ప్రజలు ప్రశ్నించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి నేను అంటాను.
అంటే స్థానిక సంస్థల ఎన్నికలు అల్టిమేట్ కాబోతున్నాయంట. ఇది ఒక
స్థానిక సంస్థల ఎన్నికలు నిజంగా వీళ్ళు మొన్న రైతు రుణమాఫీ చేసిన తర్వాత పెట్టేదంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి కొంత మైలేజ్ వచ్చేది.
ఆ.
కానీ ఎప్పుడైతే రుణమాఫీ తర్వాత అన్న ఫిఫ్టీ ఫిఫ్టీ అయింది, ఇంకా rythu bharosa రాలేదు, ఇది రాలేదు, అది రాలేదు, ప్రజలలో ఒక వ్యతిరేకత స్టార్ట్ అయింది. ఆ వ్యతిరేకత స్థానిక సంస్థల ఎన్నికలలో కొంత మైనస్ అని చెప్పి నేను చెప్పదలుచుకున్నా.
ఓకే సరే, ఇప్పుడు ఆ, రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర సర్కార్ కొంచెంసేపు ఆ విషయాలన్నీ పక్కకు పెడదాం. హుస్నాబాద్, మీరు హుస్నాబాదేనా?
అవును,
సో హుస్నాబాద్ విషయంలో ఎలా ఉంది అంటే హుస్నాబాద్లో పరిస్థితులు ఎట్లా ఉన్నాయి గత గతంలో కంటే ఇప్పటికి? అప్పుడు ఎట్లుండే హుస్నాబాద్, ఇప్పుడు ఎట్లుంది హుస్నాబాద్, ఏమైనా మార్పులు అయినాయా?
ఇప్పుడు హుస్నాబాద్ నియోజకవర్గంలో గతంలో ఎట్లుండే ఇప్పుడు ఎట్లుండే దానికి ప్రశ్న నేను ఏమంటున్నా అంటే, పది సంవత్సరాల అధికారం ఉన్నప్పుడు సతీష్ బాబు గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఎన్నో ఇప్పుడు పురపాలక సంఘం అయితేనేమి, అక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ అయితేనేమి, కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు అప్పటి ప్రభుత్వం చేసింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు మంత్రి గారు పొన్నం ప్రభాకర్ ఉన్నాడు కాబట్టి తప్పకుండా వారు రిబ్బన్ కట్ చేసుడు లేకుంటే అన్నీ ఉంటాయి కదా కార్యక్రమాలు.
ఉమ్.
అప్పుడు చేసినా ఇప్పుడు చేసినా ఎవరు వచ్చినా ఏ ప్రభుత్వం వచ్చినా సంక్షేమ పథకాలను మళ్ళీ చేయాల్సిందే రన్నింగ్లో ఉన్నప్పుడు.
ఆ, కంటిన్యూ చేయాల్సిందే ఏదైనా.
ఇప్పుడు అదే జరుగుతుంది, కానీ కొత్తగా చేసింది ఏం లేదని చెప్పి నేను అంటా ఉన్నా.
అంటే అభివృద్ధి విషయంలో అసలు అంటే మీ స్థానికుడు మంత్రి అయ్యిండు చాలా ఏళ్ళ తర్వాత, దాన్ని మీ అడ్వాంటేజ్ ఏం హుస్నాబాద్ కనబడతలేదా?
అంటే స్థానికుడు ప్రభాకర్ అన్న మంత్రి అవుడు సంతోషమే, మేము దానికేం సంతోషంగానే ఉన్నాం. కానీ కొంత డెవలప్మెంట్ ఇప్పుడు ఇంతకుముందు మనమే మాట్లాడుకున్నాం కదా, ఏడు సంవత్సరం లోపలనే ఏదో చేయలేరు కదా ప్రభుత్వం అని. మేమేమంటున్నాం, ఇంకా మిగతా నాలుగు సంవత్సరాలు మీకైతే అధికారం ఉంది కదా, ఆ నాలుగు సంవత్సరాలు అన్న మంత్రిగా ప్రభాకర్ అన్న ఈ హుస్నాబాద్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తాడని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. నేను ఆశిస్తున్న ప్రజాప్రదం నడిపించాలని.
ఓ మీ ప్రభాకర్ గౌడ్ మంత్రి అండి కాబట్టి అవకాశాలు ఎక్కువనే హుస్నాబాద్ అంటారు మొత్తానికి.
ప్రభాకర్ అన్న ఒక బీసీ బిడ్డగా, నేను ఒక బీసీ గౌడ్గా రాజకీయాలలో ఓ ఓడలు పనులు అవుతాయి, పనులు ఓడలు అవుతాయి కామన్. ఇలా ప్రభాకర్ అన్న ఎమ్మెల్యే అయ్యి మంత్రి అయినా మేము సంతోషపడతాం. కానీ ఈ నియోజకవర్గంలో ఇచ్చినటువంటి హామీలు అమలు చేసే దిశగా ప్రభాకర్ అన్న పనిచేయాలని చెప్పి కోరుకుంటున్నాను నేను.
సో ఆయన దాని బలమైన ముద్ర వేయాలి హుస్నాబాద్లో అనుకుంటారు మీరైతే. ఆశ.
అవును, ఈ రాష్ట్రంలో ఒక బీసీ బిడ్డగా ఇక్కడ మంత్రి పదవి వచ్చింది కాబట్టి ప్రభాకర్ అన్న భవిష్యత్తులో నేనేమంటున్నా, అభివృద్ధి పథకాలు ఇంకా బాగా చేస్తే ప్రభాకర్ అన్న ప్రజలు ఆశిస్తారు కదా, దానికి నేను చెప్పేది ఏముంటుందన్న, అంతే కదా.
<laughs> సో ఈ నాలుగైదేళ్ళల్లో వీళ్ళు ఇవన్నీ పూర్తి చేస్తారనే నమ్మకం ఏమన్నా అనిపిస్తుందా లేకపోతే కష్టమంటారా?
ఇప్పుడు ప్రజలు ఐదేళ్ళు అధికారాలు ఉంటుంది ఏ పార్టీ అయినా, ప్రజలు ఏమనుకుంటారంటే వచ్చినాక ఆరు నెలల్లో మూడు నెలల్లో అంత ఈజీగా మాట్లాడరు. ప్రజానికి చాలా తెలివికల్లోళ్ళు.
ఇంక జర వెయిట్
కనీసం వన్ ఇయర్ తర్వాతనైనా ఇంకా మీరు ఇచ్చిన హామీలలో అమలు కాకపోతే ప్రజలు ఆటోమేటిక్గా వ్యతిరేకత వస్తుంది. ఇప్పటికే వ్యతిరేకత వచ్చిందని నేను అనుకుంటా ఉన్నా.
ఓ వన్ ఇయర్ దాకా అయితే వేచి చూసే ధోరణి ఉన్నారు కానీ ఇక ఇక మాట్లాడడం స్టార్ట్ చేస్తారంటూ.
హండ్రెడ్ పర్సెంట్ రేపు రెండు వేల ఇరవై ఐదులో జనవరి తర్వాత కొత్త సంవత్సరంలో ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీల మీద ఎన్ని అమలు అవుతున్నాయి, ఏం చేయాలి, ఎన్ని ఎన్ని హామీలు ఇచ్చారు అనేది హండ్రెడ్ పర్సెంట్ ప్రజలు ప్రశ్నించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి నేను అంటున్నాను.
అంటే స్థానిక సంస్థల ఎన్నికలు అల్టిమేట్ కాబోతున్నాయంట. ఇది ఒక
స్థానిక సంస్థల ఎన్నికలు నిజంగా వీళ్ళు మొన్న రైతు రుణమాఫీ చేసిన తర్వాత పెట్టేదంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి కొంత మైలేజ్ వచ్చేది. కానీ ఎప్పుడైతే రుణమాఫీ తర్వాత అన్న ఫిఫ్టీ ఫిఫ్టీ అయింది, ఇంకా rythu bharosa రాలేదు, ఇది రాలేదు, అది రాలేదు, ప్రజలలో ఒక వ్యతిరేకత స్టార్ట్ అయింది. ఆ వ్యతిరేకత స్థానిక సంస్థల ఎన్నికలలో